Jagan వచ్చేస్తున్నాడు పరిగెత్తండి అన్నట్టుగా ఉంది కూటమి ప్రభుత్వం. Jagan ఎక్కడైతే ఆయన పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటారో అక్కడ సమస్యలను ఇమీడియట్గా షార్ట్అవుట్ చేయాలి Jagan వచ్చేలేపు అనేది. ఇప్పుడు తాజాగా మామిడికి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించలేదు, రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది, వారికి అండగా నిలవాలనుకున్నారు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే బంగారుపాలెం పర్యటనకు ఎలాగైనా అడ్డుకునేందుకు కూటమి నేతలు కుట్రలు కుతంత్రాలు చేశారట. ఇందులో భాగంగా అధికార యంత్రాంగంపై ఒత్తిడి తెచ్చి మామిడి దిగుబడులను వెంటనే కొనుగోలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారట. అయితే వైఎస్ Jagan పర్యటనలో రైతులు ఎవరూ పాల్గొనకుండా చూడాలి అనేది ఇప్పుడు ప్రధానంగా కీలకంగా తీసుకుంటున్న నిర్ణయం. అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొద్ది రోజులుగా ఓవైపు మామిడి దిగుబడులకు గిట్టుబాటు ధర లేక, మరోవైపు ఫ్యాక్టరీ యజమానులు సమయానికి కొనుగోలు చేయలేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైతుల కష్టాన్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ పరిస్థితిలో ట్రాక్టర్లు, లారీల్లోనే మామిడి కుళ్ళిపోతున్నాయి. రైతులు వాటిని రోడ్లపై పారబోసి వెళ్ళిపోతున్నారు. మరికొందరు రైతులు ఏకంగా మామిడి చెట్లను కొట్టేసి వేరే పంటలను సాగు చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఇది కూడా తప్పే అన్నట్లు రైతులపై కూటమి ప్రభుత్వం కన్నెర్ర చేస్తుంది. వారిపై కేసులు పెట్టి అపరాధ రుసుము అంటూ వసూళ్లకు తెగబడుతుందట. ఈ నేపథ్యంలోనే రైతుల తరపున ప్రభుత్వాన్ని నిలదీసేందుకు ఈ నెల 9న వైఎస్ Jagan చిత్తూరు జిల్లా పర్యటన చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ పర్యటన అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారట. కానీ హెలీప్యాడ్కి అయితే అనుమతి కూడా ఇచ్చారు. కాకపోతే ఈ లోపల రైతులకు మేలు చేసేలాగా తాజాగా నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళకి ఆ తోతాపూరి మామిడికాయలు 12 రూపాయలకు కొనుగోలు చేసేలాగా అధికారులను ఆదేశించడం, దీనికి సంబంధించి కేంద్రానికి లేఖ రాయడం, 132 కోట్ల రూపాయలు ఇమీడియట్గా ఫండ్ రిలీజ్ చేయాలని. ఏది ఏమైనా ప్రభుత్వం పరుగులు పెడుతోంది జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవడానికి, ఎలాగైనా అప్పటికి సమస్యను సాల్వ్ చేయడానికి. ఏది ఏమైనా రైతులకి సమస్య పరిష్కారం అవడే కావాలి. కాకపోతే Jagan అక్కడికి వెళ్లకుండా చూడడం కూడా ప్రభుత్వ బాధ్యతగా అయితే తీసుకుంది. మరి ఏం జరుగుద్దో చూద్దాం.